ఇప్పుడైతే మనం రోజు పూజలు చేసుకుంటున్నాం. కానీ మా చిన్నప్పుడైతే వారాలు పట్టుకునేవాళ్ళు. శుక్రవారం లేదంటే శనివారం, ఈ 2 రోజులే ఎక్కువగా పూజలు చేసేవాళ్ళు. ఇక మొత్తం ఇల్లంతా శుభ్రం చేసేసుకొని ఎర్రమట్టితో జాజుతో అలికి ముగ్గులు పెట్టుకొని, సాంపి అయితే రోజు చల్లుతారు కాబట్టి అదేం పెద్ద విషయం కాదు. ఇలా క్లీన్ చేసుకునేసరికి చాలా టైం పడుతుంది కదా. దేవుని పటాలు కడిగేసి శుభ్రంగా బోరింగ్ దగ్గరికి వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చేసి చక్కగా నైవేద్యం వండి పెట్టేవాళ్ళు. ఇదంతా రోజు చేయాలంటే కుదరదు కదా, వాళ్ళకి పనులు ఉంటాయి కాబట్టి ఎప్పుడో వారానికి ఒకసారి లేదంటే పండగలప్పుడు. మనమైతే ఇప్పుడు అన్ని పనులు లేవు కాబట్టి రోజు చక్కగా పూజలు చేసుకుంటున్నాం. ఇక అమ్మ ఊరికి వెళ్ళింది కాబట్టి చాలా బోర్ అనిపిస్తుంది. ఇంట్లో బోసిపోయినట్టుగా ఉంది కదా. ఒకే చోట ఉండటం కుదరదు, ఎందుకంటే అందరినీ చూసుకోవాలి కదా ఆమె, ముగ్గురు పిల్లలు సమానమే కాబట్టి. ఇక ఇప్పుడు అక్క దగ్గరికి వెళ్ళింది, అన్న దగ్గరికి అలా వెళ్ళి వస్తుంది. ఓకే.